తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపురెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూల అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం నెల్లూరుకు చెందిన సుంకు సుశీలమ్మ, వారి కుమారుడు డాక్టర్ సుంకు సతీష్, డాక్టర్ మాధురి, చైతన్య మంజునాథ్, పూజిత ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. సందర్భంగా దాతలను అమ్మవారి చీర, సారె, పసుపు, కుంకుమ, కండువాలతో ఆలయ సత్కారాన్ని అందించారు. కీర్తిశేషులు సుంకు రామాంజనేయులు జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి ఏర్పాటు చేసినట్లు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. ప్రతి ఒక్కరూ దాతలుగా మారి అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నట్లు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపలూరు బాబురావు, కంచి పన్నగసాయి, వెంగల్తూరు శరవణన్, పాలూరు బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, వెంకటకృష్ణయ్య, వెంకట్రావు, ఆలయ పూజారి కొసన కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏడుకు వచ్చినా నువ్వు ఈ పక్క వచ్చి అటు అన్న దగ్గర పో. ఏడు నుంచి.
ఆయన ఆరోగ్య ప్రాబ్లం పెట్టు.
కార్యాలయం పోతా ఉంటే తెలుస్తాయి, హాస్పిటల్లో కూర్చొని.
సుమంగళీ భవ. వస్తున్నాను, మళ్ళీ వస్తాను. తిరుపతి జిల్లా కోటపట్టణం, కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, అమృత వల్లైనటువంటి మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి, అంటే సరాసరిగా నాలుగు సంవత్సరాల నుంచి దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలన్నా కూడా అదృష్టం కావాలి. ఎందుకంటే ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని వేల కోట్లు సంపాదించినా సరే పొట్ట నిండా అన్నం పెడితే దానికి ఉన్నంత శక్తి దేనికి లేదు. అందువల్ల దాతలందరూ కూడా ఇట్లాంటి రహస్యాలు, దైవ రహస్యాలు తెలుసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు తలపెట్టి చేయూతనిచ్చి తోడ్పాటు అందజేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్క ఇంటి వాడు కూడా దాతలయ్యి పుణ్యాన్ని సంపాదించుకోవాల్సిందిగా కోరుతూ, ఈనాటి దాతలు నెల్లూరు వాస్తవ్యులు డాక్టర్ సతీష్ కుమార్ గారు, డాక్టర్ మాధురి గారు, చైతన్య మంజునాథ్ గారు, పూజిత గారు, వీళ్ళ యొక్క మామయ్య గారైన నాన్నగారు కీర్తిశేషులు సుంకు రామాంజనేయులు గారు, వారు శ్రీమతి సుశీలమ్మ గారు. ఈ రామాంజనేయులు గారి జ్ఞాపకార్థంగా వాళ్ళ శ్రీమతి గారు, కుమారులు, కోడళ్ళు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. కావున వారందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో ఆనందంగా ఉండాలని, ఇట్లాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ జై కోటమ్మ తల్లి. నెక్స్ట్ వచ్చే నెల పదహారో తేదీ అంటే కార్తీక మాసంలో మనం ప్రతి రెండు వేల పద్దెనిమిది నుంచి జరుగుతున్నటువంటి కార్తీక వనభోజనాలు చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వేద పండితులచే అభిషేకాలు అన్నీ జరుగుతాయి. కావున దాతలు ఇట్లాంటి కార్యక్రమాలకు తోడ్పాటు అందజేసి ముందుకొచ్చి చేయూతనిచ్చి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా భవానీ శంకర స్వామిని, కోటమ్మ తల్లిని అందరినీ కూడా ప్రార్థన చేస్తూ జై కోటమ్మ తల్లి.